Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ భోగి మంటలు అయితే వెలిగించి ఉంటారనమాట. భోగి మంటలు వెలిగించి అక్కడ పూరి మరియు శివ, గగన్, శారద నలుగురు చుట్టూ నించుని ఉంటే భూమి మాత్రం వాళ్ళ దగ్గర ఉండకుండా కొద్దిగా దూరంలో సైలెంట్గా కూర్చొని ఉంటుందన్నమాట. అంటే ఏదో ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా భూమిని అబ్జర్వ్ చేసిన గగన్ అయితే అంటే భూమి అన్న మాటలైతే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. ఇది ఇదే రోజే మా అమ్మ నాకు జన్మనిచ్చి చనిపోయింది అన్న మాటలైతే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. అప్పుడే గగన్ అయితే శారదకి మరియు పూరికి భూమిని ఇంట్లో తీసుకొని రండి అనేసి అనగానే అలా భూమి కళ్ళకి గంతులైతే కట్టేసి డైరెక్ట్గా ఇంట్లోకి తీసుకెళ్తారనమాట. ఇంట్లోకి తీసుకెళ్ళగానే గగన్ అయితే భూమి దగ్గరికి వచ్చేసి భూమికి కట్టి ఉన్న గంతలైతే విప్పేశాడనమాట. విప్పేసి ఏంటి బావా అనేసి భూమి అంటూ ఉంటే అటు చూడు అనేసి గగన్ అయితే సైగ చేసి చూపిస్తాడనమాట. అప్పుడే భూమి అయితే అక్కడ ఎదురుగా చూస్తుందనమాట. అలా చూస్తూ ఉంటే భూమి అయితే షాక్ అయిపోతుందనమాట. అంటే అక్కడ ఎవరో కాదు భూమి అమ్మ నించున్నట్టు ఉంటుందన్నమాట శోభచంద్ర. అంటే ఏంటమ్మా నువ్వు ఈరోజు సంక్రాంతి పండగ చాలా అంటే చాలా బాగా జరుపుకోవాలి, అలాంటిది నువ్వు బాధపడుతూ ఉన్నావా, ఎందుకమ్మా బాధపడుతున్నావు అనేసి శోభచంద్ర అంటూ ఉంటే భూమి అయితే కళ్ళల్లో కంటతడి పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే శోభచంద్ర అయితే అంటే నువ్వు ఇంత బాధపడుతూ ఉంటే నేను ఎలా ఈ అమ్మకు ఎలా ఉంటుందమ్మా అనేసి అంటూ ఉంటుందన్నమాట. కానీ భూమి మాత్రం కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంటుందన్నమాట. అప్పుడే శోభచంద్ర అయితే భౌతికంగా నీకు నేను దూరంగా ఉండొచ్చు, కాకపోతే ఈ అమ్మ ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటుంది. నువ్వు ఈ సంక్రాంతి పండుగని చాలా అంటే చాలా సంతోషంగా జరుపుకోవాలి కదా కదమ్మా, అనుక్షణం ప్రతి క్షణం నేను నీతోడే ఉన్నాను కదమ్మా అనేసి అంటూనే అలా మాయమైపోతుందనమాట. అదంతా చూసేసిన భూమి అయితే చాలా అంటే చాలా సంతోషంతో కంటతడి పెట్టుకుంటూ గగన్ అయితే హక్ చేసుకుంటుందన్నమాట. అలా హక్ చేసుకోగానే గగన్ కూడా చాలా అంటే చాలా సంతోషపడిపోతూ భూమిని హక్ చేసుకొని భూమికైతే ముద్దు పెడుతూ ఉంటాడనమాట. ఇదంతా చూసేసిన శారద, పూరి మరియు శివ చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.